హాయ్ అండి అందరికీ. ఇంకా రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టాం కదా. ఏ ఏ దాంట్లో అడుగు పెట్టినా రెండు వేల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఎన్ని వచ్చినాయి వంటలు చేసేది మాత్రం తప్పదు, అంట్లు కడుగుడు తప్పదు, బట్టలు ఉతుకుడు తప్పదు. అబ్బో అదే ఆ రెండు వేల ఇరవై ఐదు అయినా అదే, రెండు వేల ఇరవై ఆరు అయినా అదే, ఏ సంవత్సరం అయినా అదే అనమాట. ఇంకా చూడండి టిఫిన్కి వచ్చేసి దోశ పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా పోపు కూడా పెట్టేశాను చట్నీ. ఇదైతే అన్నం వండుతున్నాను, టమోటా రైస్ చేద్దామని పిల్లలకి. ఇంకా దోశలు వేడి వేడిగా వేస్తే తింటారనమాట. పిల్లలు స్కూల్కి రెడీ అయ్యారు, మా ఆయన డ్యూటీకి రెడీ అయ్యారు, ముగ్గురు రెడీ అయ్యారు. ఇంకా వాళ్ళకి దోశలు వేస్తే తింటూ ఉంటారనమాట. దోశ అమ్మ దోశ, ఇది అమ్మ సుట్ట దోశ. చూడండి ముగ్గురు కూర్చొని తింటూ ఉన్నారు కదా. మనకి ఏ రోజైనా ఒకటే, న్యూ ఇయర్ రోజు మాత్రమే స్పెషల్. ఇంకా మిగతా రోజులన్నీ అంతే, అంట్లు కడుగుడు, బట్టలు ఉతుకుడు, కసుగొట్టుడు ఇవే ఉంటాయి, వంట చేయుడు. ఇంకా పిల్లలకి కూడా ఎగ్ దోశలు అయితే వేసిస్తున్నాను. లంచ్కి చెప్పాను కదా, ఇంకా టమాటో రైస్ అయితే చేస్తాను. మాకు ఇంకా మధ్యాహ్నానికి సాంబార్ ఏదో ఒకటి చేస్తాను. చూడండి టమాటా లేకుండా టమాటా రైస్. నిన్న మెగా మార్ట్కి వెళ్ళి టమాటా రైస్ ప్యాకెట్ అయితే తెచ్చాను, చూద్దాం ఎలా ఉంటుంది అనేసి చేశాను. ఇంకా అందులోకి పెరుగు రైతా. ఈరోజు నిన్న నైట్ ఏం జరిగిందంటే బాదం పప్పులు నానబెట్టలేదు, మర్చిపోయి, అందుకే బిస్కెట్స్ పెట్టా మార్నింగ్కి. ఆఫ్టర్నూన్కి అయితే బొరుగులు పెట్టా. చూడండి ఇంకే లంచ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి బ్లాగ్. నచ్చితే కనుక ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ.